భజన పేపర్ల భాగోతం ఎట్లున్నది అనేది కూడా మనం చూడాలి. అమ్మో వీళ్ళ చూడకపోతే మనకు ప్రధానమైన బద్ధశత్రువులు వీళ్ళే. ఈరోజు జర్నలిజాన్ని అమ్ముకుంటూ జర్నలిజాన్ని పాతరేస్తున్నారు. ఎప్పుడు అప్పుడు ఇప్పుడు రేపు ఎల్లుండి ఎప్పుడైనా ప్రజల పక్షమే వైఆర్టీవీ. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ప్రజల కోసం నిరంతరం ఎప్పుడైనా ఉంటది. నేను మళ్ళీ ఇంకొక మాట కూడా చెప్తున్నా, మీకు చాలా స్ట్రాంగ్ నమ్మకం ఇస్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చాలా మంది నన్ను అడిగిలు, మనకు రాజకీయ ఎజెండా లేదు, మనకు ఏ ఎజెండా లేదు, మనకు జర్నలిజం పిచ్చి. ఇదే వైఆర్టీవీ వేదికగా ఇప్పుడు మార్నింగ్ న్యూస్ చదవాలి, రేపొద్దుగాల భవిష్యత్తులో ఇదే వైఆర్టీవీ వేదికగా డిబేట్లు పెట్టాలి, ఇదే వైఆర్టీవీ వేదికగా మనం ప్రజల్ని కూడా లైవ్ లోకి తీసుకొని మాట్లాడియాలి. ఆ క్షణం కోసం నేను ఎదురు చూస్తున్నా. జర్నలిజానికి సంబంధించి వైఆర్టీవీ సుస్థిరంగా అంటే ఎట్లా అంటే విరామం నిర్విరామంగా కొనసాగేందుకు ప్రణాళికలు చేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు మీకందరికీ కూడా చెప్తున్నా, మీకు అందుబాటులో నేను ఎప్పుడూ ఉంటా. ఇగో ఇక్కడ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మాట కూడా చెప్తున్నా అన్న, నన్ను చాలా మంది అడిగిర్రు, ఇగో double nine zero eight five seven two triple six ఇది మన నెంబరే. నీకు వాట్సాప్ ఉందా? మీకు వాట్సాప్ ఉందా? మీ గ్రామంలో గ్రూపులు ఉన్నాయా? మండలంలో గ్రూపులు ఉన్నాయా? నియోజకవర్గంలో జిల్లాలలో గ్రూపులు ఉంటే ఇగో ఇది నా నెంబరే, యాడ్ చేసేసాయి. మా సమాచారాన్ని మీకు ఇస్తాం, మీకు జరిగే అన్యాయాల మీద మేము పోరాటం చేస్తాం. నేను చెప్తున్నా కదా, ఇది వైఆర్టీవీ ఎప్పుడు మీకోసమే. రైట్, ఇక భజన పత్రికల లోటుబాటు ఒక్కసారి చూద్దాం. సో మొత్తానికి బడ్జెట్ ఎంత వస్తుంది, బడ్జెట్ పోక్ ఎంత ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల నలభై రెండు పాయింట్ రెండు మూడు ఇది బడ్జెట్ రాకకు సంబంధించి. బడ్జెట్ పోక రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి. సో బడ్జెట్ వెళ్ళిపోతుంది. రాక పోకలకు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో రాష్ట్రానికి సంబంధించిన సొంత పన్నులు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఒక్క కోట్లకు సంబంధించిన పన్నులు. ఇందులో కేంద్ర పన్నుల వాటా ఎంత? ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు పాయింట్ మూడు ఎనిమిది. దీంట్లో వడ్డీల ద్వారా ఎంత? ఏడు వందల పన్నెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతం. దీంట్లో కేంద్ర గ్రాంట్లు ఇతరాలు ఎంత? యాభై ఆరు వేల నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా. సో దీంతో పాటుగా అభివృద్ధి సంక్షేమం, దీంట్లో అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల ఎనభై పాయింట్ తొమ్మిది సున్నా. పాత రుణాలు అంటే వడ్డీలకు దానికి సంబంధించి పదిహేడు వేల ఏడు వందల ముప్పై ఒకటి. పరిపాలనా సేవలు పదకొండు వేల నాలుగు వందల తొంభై రెండు పాయింట్ మూడు ఐదు. పన్ను పన్ను వసూలేయక ఖర్చులు ఆ పన్నెండు పదకొండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు. ఇతర ఖర్చులు పదమూడు వేల ఒకటి ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది. మిగులు రెండు వందల తొంభై ఏడు పాయింట్ నాలుగు రెండు అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో అన్నదాత సుఖీభవ కాదురా నాయన, ట్యాగ్ లైన్ మార్చుకో, అన్నదాత శటకోపం అని పెట్టుకో. నువ్వు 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 రేవంత్ రెడ్డి సంకనాక నీకే ఉంటావు నాకు తెలుసు. కేసీఆర్ చెప్పిండు కదా, కేసీఆర్ చెప్పినాక ఇక అది ఫైనల్, ఇంకా ముచ్చటెక్కడిది?
ఇక చూడండి, ఇక్కడ ఈ ఏడాదిలో రైతు భరోసా ప్రారంభం, రైతు కూలీలకు పన్నెండు వేల సాయం ఇచ్చిండు. మరి మహిళలకు ఏది అదేది రెండు వేల ఐదు వందలు ఏది? దాని తర్వాత ఆరు గ్యారెంటీలు అమలు, ఆరు గ్యారెంటీలలో నిరుద్యోగ వృత్తి కానవల్లే నాకు ఏది కానవల్లే. వరి పంటకు సన్న వడ్లాలకు మాత్రమే ఐదు వందల బోనస్ అని చెప్పిండు. మళ్ళా ఈ లంగ ముచ్చట్లు ఈ పేపర్స్ అది మళ్ళీ తలకాయ ఖరాబు చేసుకోకుర్రి. నేను చెప్తున్నా కదా, హైదరాబాద్కి ఇరవై వేలు మొత్తం ఆగమాగం ఉంటుంది ఇలా. నేను చెప్తున్నా కదా, వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు, ఇంకా నాలుగు అంశాలు ఏడవైనాయి. ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు, దీంట్లో ఇంకా నాలుగు ఏడవైనాయి అని అడుగుర్రి. దీంట్లో పూర్తి స్థాయిలలో ఏమైపోయినాయి అనేది ఆలో చీల్చి చెండాడుతాం చెప్పిండు. అది పదిహేను వేల నాలుగు వందల డెబ్బై కోట్లతో రుణమాఫీ ఎలా సాధ్యం? నేను చెప్పలే, ముప్పై ఒక్క వేల కోట్లు కావాలి కేసీఆర్ కనువిప్పుగా బడ్జెట్. నీకు కనువిప్పు అవుతుందేమో కానీ మాకు కాదు. పొంగులేటి నువ్వు అనుకుంటున్నావేమో ఖమ్మం జిల్లా నాది శాసిస్తాం అనుకుంటాం. ఈ రోజు నే నీది, రేపు అది మాది, గుర్తుపెట్టుకో. బడ్జెట్ గాడిద గుడ్డే. అవ్వా బండి సంజయ్ ఆయన మంచిగా చేసిండు. ఆరు గ్యారెంటీల అమలుకు నిధులకు ఊసేది ఆర్థిక బడ్జెటా లేక అప్పుల పత్రమా? కేంద్ర మంత్రి బడ్జెట్, కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న, ఇక్కడ వీళ్ళది కోడిగుడ్డే, అక్కడ మీది కోడిగుడ్డేనే, పెద్ద తేడా లేదు, ఇద్దరు కోడిగుడ్లే. మీరు ఆమ్లెట్లు వేసుకుంటారా ఏం చేసుకుంటారా మీరు వేసుకోర్రి. ఇక లిక్కర్ ధరల పెంపు దసరాకు ముందే నిర్ణయం, బడ్జెట్లో ఎక్సైజ్ ఆదాయం అంచనాను పెంచనున్న సర్కారు. ఏమంటివి ఏమంటివి ఏమంటివి? తాగుబోతు తెలంగాణ అని చెప్తుండు కేసీఆర్. పొద్దుగా లేవంగానే నా తెలంగాణను మొత్తం తాగుబోతాలని చేస్తానంటే మరి నీ కథ ఏంది? ఏం చేస్తాను? లిక్కర్ ధరలను పెంచి ఆదాయం పెంచుకుందామని చూస్తుండు. ఈ ఏడాది పదివేల కోట్ల అదనపు రాబడి అంటూ ప్రస్తావన. చూసిర్రా, తెలంగాణ రాష్ట్రం తూ అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. నిజంగా నా రాష్ట్రం అయినప్పటికీ నాకే నీచంగా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. మీరు ఏమన్నా అనుకోర్రి, ఈ పరిపాలన రాష్ట్రం అంటే రాష్ట్రం కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులను చూస్తే తూ అనిపిస్తుంది. నా రాష్ట్రం చాలా గొప్పది, నా రాష్ట్రం కోసం నేను ప్రాణాలు అడ్డేసి తెచ్చుకున్నా, ఈ రాష్ట్రం నాకు చాలా ఇష్టం. కానీ ఈ రోజు ఏం చేసింది తెలుసా? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యవస్థను చూస్తే తూ అంటది. నేను తెలంగాణ అంటే తెలంగాణ అనుకోకూడదు, తెలంగాణ రాష్ట్ర పరిపాలన ఎందుకు అంటే లిక్కర్ మీద రాష్ట్ర పరిపాలన ఏందండి బాబు? ఓ అభివృద్ధి మీద వచ్చే ఆదాయం మీద, ఓ పరిశ్రమల నుండి వచ్చే దాని మీద, లేకపోతే ఇతర దానాల మీద రావాలి. కానీ ఈరోజు ఎంత ఘోరమండి. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి పరిపాలనలో ఆదాయం లిక్కర్ మీద ప్రభుత్వాన్ని నడపడానికి ఈయన శతదా ప్రయత్నిస్తున్నాడు. భూమి రేట్ల పెంపు కసరత్తు చేస్తున్నాడు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఇది ప్రకటన, గతం కన్నా అదనంగా నాలుగు వేల కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నాడు. ప్రజల్ని ఎట్లా పిండాలంటే బట్టలను ఇట్లా పిండిన తర్వాత నానబెట్టి ఇట్లా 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 అంటారు కదా, మొత్తం నీళ్ళన్నీ ఇట్లా మొత్తం పిండుతారు కదా, అట్లా ప్రజల్ని పిప్పి పిప్పి వేసి వసూలు చేస్తాడు. చూడుర్రి మీరు, తెలంగాణ రాష్ట్ర పరిపాలన వ్యవస్థను చూస్తే తూచి అనిపిస్తుంది. అరే లిక్కర్ మీద వచ్చే ఆదాయం మీద ప్రభుత్వాలు నడవడం ఇది చాలా బాధాకరం, హేమమైన చర్య. నేను చెప్తున్నా కదా, చాలా ఘోరమైన విషయం అండి ఇది.